దేశ రాజకీయ చరిత్రలో కూటమి ప్రభుత్వం సాధించిన విజయం చారిత్రాత్మకంగా నిలుస్తుందని టీడీపీ ఎస్సీ సెల్ నాయకులు పేర్కొన్నారు.
అభివృద్ధి కార్యక్రమాలే కూటమి విజయానికి కారణమని ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, ఎస్ఎస్ఎల్ విభాగం చీపురుపల్లి నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు శవళాపురపు వెంకటరమణ మాదిగ బుధవారం ఓ ప్రకటన విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అభివృద్ధి సంక్షేమ పథకాలను సమపాళ్లలో అందివ్వడానికి అయినదానికి కానిదానికి రాజకీయాలతో ముడిపెడుతూ ఐదు సంవత్సరాల కాలం గడిపిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ప్రజలు ఓటు ద్వారా తమ నిరసనను తెలియజేస్తూ, ప్రజాస్వామ్యంలో అంతిమ నిర్ణయం ఓటర్లదేనని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరోసారి రుజువు చేశారని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు నేటికి ఓ సంవత్సర కాలం అయినందుకు కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి రమణ మాదిగ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ ఏడాది కాలంలో దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు వివిధ కేటగిరీల్లో పెన్షన్లు, ఎస్సీ వర్గీకరణ, ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేని లోటు లేకుండా అమరావతి నిర్మాణ కార్యక్రమాన్ని ప్రజలు ఓటు ద్వారా ఇచ్చిన అవకాశం అనుసరించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పనితనంచే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అంతా మంచి జరుగుతుందని భావిస్తూ ప్రజలకు మరోసారి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. రానున్న రోజుల్లో ప్రతి సంక్షేమ పథకాలు బడుగు బలహీన వర్గాలకు అందేలా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని తెలియజేశారు.